హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు అనేవి ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ఈ latest gold and silver prices update మీకు కనుక నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఇక ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే కనుక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 1,23,600 రూపాయలు అయితే ఉంది. అలానే మనం ఈ రెండు రాష్ట్రాల్లో చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 98,880 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 12,360 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,34,840 రూపాయలు అయితే ఉంది. అలానే చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,07,872 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 13,484 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరి 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది. అంటే నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకి 30 రూపాయలు పెరిగితే, 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి మనకి 35 రూపాయలు అయితే పెరిగిందనమాట. సో ఇవి ఈ రోజుటి బంగారం ధరలు. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 2,06,000 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.